Hi friends, my style home మేకర్కి స్వాగతం. మిల్ మేకర్ టమాటా వండుతున్నా. అంటే టమాటాలు నాలుగే ఉన్నాయి, మిల్ మేకర్ ఒక అర్ధ పావు ఉన్నాయి. అవి కూడా ఉడకబెట్టి వేడి చేసిన పక్కకు పెట్టుకున్న. తర్వాత కళాయి పెట్టి దాంట్లో ఉల్లిగడ్డలు వేసి ఉడకబెట్టిన మిల్ మేకర్ నీళ్ళు లేకుండా వేసేసిన. తర్వాత టమాటా ముక్కలు వేసేసి కలబెట్టిన అనమాట. తర్వాత ఉప్పు పసుపు వేసిన, ఉప్పు పసుపు వేసి ఆల్రెడీ నేను మిల్ మేకర్లో ఉప్పు వేసే కొంచెం వేడి నీళ్ళల్లో పెట్టిన అన్నమాట. తర్వాత కొంచెం వేసిన ఉప్పు, అందుకని తర్వాత అంతా దగ్గర పడింది కదా, అయితే ఏం చేసిన పుదీనా అంతా ఎండిపోయింది, ఆ కాడలు దాంట్లో వేసేసిన అనమాట. అందుకని అంత పెద్ద పెద్దగా కనబడతాను. తర్వాత మిక్సీ జార్ తీసుకొని కొంచెం మసాలా ఉండే ఇంట్లో మసాలా, తర్వాత మిక్సీ జార్లోనే మసాలా వేసి అల్లం వెల్లిపాయ ముద్ద కొంచెం కుడికేసి మిక్సీ పట్టిన అనమాట. మూడు కలిపి మిక్సీ పట్టి అది పొడి దాంట్లో వేసేసిన. తర్వాత కారం వేసేసిన, వాటితో పాటే ఉడకాలని. అంతే ఫ్రెండ్స్, నేను చేసిన మిల్ మేకర్ ఇంట్లో ఉన్న వాటితోటి ఇలా చేసిన. కొన్ని నీళ్ళు పోసిన ఉడికేంత వరకు, అంటే కొంచెం టమాటా మగ్గాలని గిన్నె మిక్సీ జార్లో మసాలా పట్టిన కదా, అల్లనే కడిగి ఆ నీళ్ళు అల్ల పోసిన అన్నమాట. ఇంతే. మళ్ళీ ఒక ఐడియా వచ్చిన తర్వాత వెంటనే ఇంట్లో నెయ్యి ప్యాకెట్ ఉంది కదా, అది కూడా వేస్తే బాగుంటుంది కదా, కూర రుచిగా ఉంటుందని 10 రూపాయల నెయ్యి ప్యాకెట్ కూడా దాంట్లో వేసేసిన, మూత పెట్టేసిన, ఉడికేసింది.